Friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను కుండ చికెన్ చేస్తున్నాను, బిర్యానీ. మనకు పూరి చేసుకుందాము. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇందులో అన్నీ కలిపి పెట్టేశాను. ఉప్పు, కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా అన్నీ వేసాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ వేసాను. దాల్చిన చెక్క కూడా వేసాను. ఇవన్నీ వేసుకొని అన్నీ కలిపి పెట్టేసాను. నూనె కూడా వేసాను, ఆనియన్ వేసాను, అన్నీ వేసుకొని కలిపి పెట్టేసాను అనమాట. ఇందులో ఏమి వేయనక్కర్లేదు, ఇక మనకు ఉడకడమే. ఎందుకంటే కుండ ఇటుతో మంచిగా మనకు బౌల్లో ఉండే దానికన్నా కుండ దాంట్లో వండితే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇందులో అన్నీ వేసేసుకున్నాం అనమాట. మనము ఎటు జెడ్ అన్నీ వేసేసాను. మనం ఇది మూత పెట్టేసుకొని మనం పొయ్యి మీద పెట్టి ఆన్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాం, ఎందుకంటే ఇందులో ఎటు జెడ్ అని ఇందులో ఏమి వేయనక్కర్లేదు. గరం మసాలా అన్నీ పడ్డాయి అనమాట. గరం మసాలా అన్నీ వేసామన్నమాట. మనకు ఇందులో వేసేది ఏమీ లేదు, ఎటు జెడ్ అన్నీ వేసుకున్నాము. ఉడకడమే ఉంటుంది అనమాట. మనకు కొద్దిగా ఉడికితే వాటర్ పుడుతుంది కదా, కొంచెం అంతా మనకు ఫ్రై అయినాక కొంచెం వాటర్ పోసుకుందాం అంతే. అందులో కొంచెం రసరస చేసుకుందాం, ఎందుకంటే మనం పూరి చేసుకుంటున్నాం కదా. నేను సిమ్లో పెడుతున్నాను, మరీ పెద్ద పెట్టట్లేదు. ఇది కూడా చూసుకుందాము. మనకు తొందరగా కూడా అవుతుంది. మనకు వీడియో తీయాలనేది ఉంటుంది కదా, మనకు కొంచెం పని ఎక్కువ ఉంటే వీడియో తీయలేకపోతాం కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. తొందరగా అన్నీ వేసుకున్నాను అనమాట. ఇందులో కూడా మనము నార్మల్ రైసే వేసుకున్నాను. ఇందులో కూడా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సాల్ట్, నూనె అన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి కదా చెప్పండి, మనం పచ్చిమిర్చి ఒకటి వేసుకోలేము, ఇందులో వేస్తున్నాను, రెండు ముక్కలుగా చేస్తున్నాను అంతే. మనకి ఈజీగా అవుతుంది అనమాట అన్నీ. మనకు పని కూడా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనకు వీడియో తీసినట్టు కూడా ఉంటుంది, మనం వండుకొని తిన్నట్టు కూడా ఉంటుంది అనమాట. ఈజీగా పని అవుతుంది, వీడియో కూడా మనకు తొందరగా అయిపోతుంది అనమాట. ఇది నార్మల్ బియ్యమే అన్నమాట, నేను నార్మల్తోనే చేస్తున్నాను. ఇది కూడా మనం అక్కడ ఆన్ చేసేసుకుందాము, ఇక్కడ అవుతుంది అనమాట. ఇక్కడ వండేసుకుంటే అయిపోతుంది, మనకు రెండు అయిపోతుంది అన్నం. అక్కడ కుండ చికెన్ అవుతుంది, ఇక్కడ బిర్యానీ అవుతుంది అనమాట. ఇక్కడ పెట్టేస్తున్నాను.
ఇది పూరికి నానబెట్టాను, పూరి చేసుకుంటాను నానబెట్టాను. 15 నిమిషాలు అవుతుంది అనమాట ఇది నాని. ఇందులో నేను గోధుమ పిండి 2 స్పూన్ల మనకు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, మనం బొంబాయి రవ్వ వేసాను. ఎందుకు వేసానంటే మనకు పూరి మంచిగా ఉబ్బుతుంది, మెత్తగా ఉంటుంది. అందులో కొద్దిగా సాల్ట్ వేసి చిటికెడంతా కొద్దిగా ఆయిల్ వేసి ముద్ద వాటర్తో ముద్ద కలుపుకొని పెట్టేసుకున్నాను ముద్ద. ఇది కూడా నేను చేసినాక చూపిస్తాను, ఇప్పుడు ఏం చూపించాను. మొత్తం అయినాక, అన్నం అయినాక, కూర అయినాక, పూరి అయినాక లాస్ట్లో మళ్ళీ అన్ని చూపిస్తాను నేను, ఓకేనా? మనకు రెడీ అయిపోయిందండి పూరీలు. మనము పూరీలు చేసుకున్నాము, అన్నం రెడీ అయిపోయింది. అన్నం దించేసి పూరి చేసుకున్నాను. అన్నం రెడీ అయ్యాకనే పక్కకు పెట్టేసి పూరి కూడా చేసేసుకున్నాను. టెంక పెట్టేసుకొని పూరి కూడా చేసేసుకున్నాను. ఇదిగోండి పూరీలు. మనం ఇది కర్రీ చూసుకుందాం. ఇప్పుడు కాలుతుంది బాగా. మనం 2 పచ్చిమిర్చి వేసుకుందాం ఇందులో, ఎక్కువ వేయట్లేదు, కారం అన్నీ వేసాం కదా. 2 పచ్చిమిర్చి వేస్తున్నాను అంతే. ఇది మెంతి కూర నానబెట్టాను, చికెన్లో వేస్తే బాగుంటుంది. మనం ఇది పులుసు కూడా పోసుకుంటున్నాం అనమాట, అప్పుడు బాగుంటుంది అనమాట. మెంతి కూర పులుపుకు బాగుంటుంది. కొంచెమే వేసాను మెంతం కూర. ఇది చిక్కగా చేసుకున్నాను చింతపండు రసము, ఇందులో వేసుకుందాము. మొత్తం వేసేస్తున్నాను. మనం రసమే చేసుకుందాము, మరి నేను ఇట్లా ఫ్రైలాగా చేస్తలేను, పూరీలో మంచిగా అద్దుకునేటట్టు ఉంటుంది అనమాట. కొంచెం మెల్లమెల్లగా, ఎందుకంటే చిన్న గిన్నె కదా ఇది, మనం పెద్దది ఉండే మా ఇంట్లో, కానీ నాకు ఇది మూత ఉంది కాబట్టి ఇది వాడాను. ఎక్కువ నేను కలపట్లేదు, కొంచెం కొంచెం మనం ఇలా అనుకుంటే అది కిందికి వెళ్ళిపోతుంది. అది ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది మనకు. చింతపండు రసం ఉడుకుతుంది, చింతపండు రసం ఉడుకుతుంది, మనకు మెంతి కూర ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ ఉంచుదాం అంతే. పెట్టేస్తున్న మూత. మనకి ఎంత సింపుల్గా అయిపోయింది చూడండి. చేస్తాను, మనకు పని హడావిడి ఎట్లనే ఉంటుంది కదా, అందుకే మనం ఇలా చేసుకుంటే మనకు వీడియో తీసినట్టు అనిపిస్తుంది, మనకు మంచిగా ఇంట్లో తిన్నట్టు ఉంటుంది, అందరికీ తృప్తి ఉంటుంది కదా. అలా నేను అందుకే ఇలా చేశాను. ఎప్పుడు ఒకటే వండుకుంటా కూర్చోకుండా ఇలా చేసుకుంటే కూడా బాగుంటుందని నేను ఇలా చూపించాను ఈరోజు వీడియో. ఒక 5 నిమిషాలు ఉంచేద్దాం ఇది. మనకు 5 నిమిషాలు అయింది, మూత తీసేసుకుందాం.
మనం ఇందులో అన్ని అల్లం ఎల్లిగడ్డ చెప్పలేకుండా వచ్చు. నేను అల్లం ఎల్లిగడ్డ కూడా ఇందులో వేసాను, అన్నంలో వేసుకున్నాను. ఇలా కలుపుకున్నాను. బాగుంది కదా, ఎంత బాగుంది కుండది, బాగుంటుంది. కుండ టేస్టే వేరు ఉంటుంది. మనకు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం ఇప్పుడు. మెల్లగా కింద దించేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే వేడి బాగుంటుంది కుండ. మన కింద పెట్టినా కూడా మంచిగా ఉడుకుతుంది చూడండి. కింద పెట్టేస్తున్నాను, మెల్లగా పెట్టేసుకోవాలి జాగ్రత్తగా. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుంది. మన గిన్నెలో ఇలా ఉడకదు కదా. నేను ఇలా రెడీ చేసుకున్నానండి. మనం సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు బిర్యానీకి వాటర్ పెట్టవలసిన అవసరం లేదు. మనం అన్నంలో అన్నీ వేసుకొని చేసుకోవచ్చు, కూరలో కూడా అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. అప్పుడు మనం ఏం చేయాలంటే కుండతో చేస్తే బాగుంటుంది అనమాట. మనం భగవంతం చేస్తే ఇప్పుడు అవన్నీ వేసాను కదా నేను ఇందులో, ఆనియన్ అన్ని మసాలాలన్నీ. అలా మనం గిన్నెతో కాబట్టి, గిన్నెతో కాకుండా కుండల్లో వేస్తే ఇంకా బాగుంటుంది. ఇలా మనకు సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందుకు వస్తానండి.